అదేంది అశోక్ నగర్ దగ్గర తెల్లందాకా కూర్చున్నప్పుడు ఒక చెల్లె ఆడ కూర్చొని చాలా నినాదాలు ఇస్తుండే, స్లోగన్స్ ఇస్తుండే. ఎందుకు బయటకు వస్తలేరు అని చెప్పేటందుకు చెప్తున్నా నేను. స్లోగన్స్ ఇస్తుంటే అమ్మాయి ఏంటంటే ఇంట్లో మీద డిపెండ్ కాకుండా ఇక్కడికి వచ్చి చిన్న నౌకరు చేసుకుంటా సివిల్స్ ప్రిపేర్ అవుదామని చెప్పి ప్రిపేర్ అవుతా ఉండే. ప్రిపేర్ అవుతున్న క్రమంలో ఆ నౌకరి దగ్గరికి ఆ ఫోటో లేదు ఆమె అందరి ఇస్తుంటే కలెక్షన్ చేస్తుంటే ఇంతకుముందు చెప్పిండు కదా 50 100 అందరి దగ్గర వసూలు చేసుకుంటున్నాం అని చెప్పండి. వాళ్ళు ఒక 500 రూపాయలు ఏమో అమ్మాయి ఇస్తుంటే ఆ విజువల్ మొత్తం మా సోషల్ మీడియాలో మొత్తం వస్తే ఆ విజువల్ ను పట్టుకొని అమ్మాయి ఆ రాత్రి తెల్లందాక అక్కడ ఉండి దారుణాలో కూర్చుంటే, అశోక్ నగర్ దారుణాలో కూర్చుంటే పోలీసు వాళ్ళు వెంబడిపడి ఆమె ఆఫీస్ దగ్గర పోయి, ఆ చెల్లె ఆఫీస్ దగ్గర పోయి 3 3 4 4 సార్లు పోతుంటే, సార్ మీరు ఇక్కడికి రాకండ్రి, మీరు రాకండ్రి ఇట్లా దయచేసి నా నౌకరు పోతుంది అంటుంటే వీళ్ళు జాబ్ పెట్టిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసిండ్రు, మీ బిడ్డ దగ్గరికి పోలీసు వాళ్ళు వస్తారని. మరి నేను చేసిన ద్రోహం ఏంది, నేను చేసిన తప్పేంది అని అంటే ఆ ధర్నాలో కూర్చొని ఉన్నది ఏంది, ముఖ్యమంత్రి చెప్పినటువంటి ప్రామిసులు అమలు చేయమన్నటువంటి ధర్నాలో కూర్చుంటందుకు ఇది చెప్పేది నేను. అయ్యింది. ఆ అమ్మాయిని ఇంట్లోకి వెళ్ళి బయటికి రానియలేదు. నీ నౌకరొద్దు, నీ చదవద్దు, పాడొద్దు, నీకు పెళ్లి చేస్తామని ఇంట్లో కూర్చోబెట్టిండ్రు. ఒక 15 రోజుల కింద అనుకుంటా, 15-20 రోజుల కింద ఆ పిల్ల ఇప్పుడు నాకు ఢిల్లీ పోయిన చెల్లెతో మాట్లాడుకుంటా చెప్పిందంట, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, మా ఇంట్లో నన్ను ఇంట్లోకి వెళ్ళి రానిస్తలేరు, నీ పరీక్షలు వద్దు, నీ నౌకరొద్దు, అది ఇది అని చెప్పని అంటున్నారు, నాకు ఏం చేయాలో అర్థమైతలేదని మానసికంగా ఇబ్బంది పడి మీ అందరికి చెప్తున్నా ఏంటంటే ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఇది నా దగ్గర ఫోటో ఉన్నది, తన ఫోటో ఉన్నది, బయటి సమాజానికి తెలియనీయకుండా క్లోజ్ చేసి పడేసిండ్రు.